ప్రస్తుత కాలంలో ఆసుపత్రుల్లో స్కానింగ్ ఎక్కువ పెరిగిపోయినాయి. ఆడపిల్లల్ని చిన్నప్పుడే అయితే స్కానింగ్లోనే ఏర్పడంగానే ఆడపిల్లల్ని తీసేస్తున్నారని చెప్పేసి వీళ్ళు ఒక స్వచ్ఛంద సంస్థ పెట్టుకొని చాలా పోరాటాలు చేస్తున్నారు. వీళ్ళకి స్ఫూర్తిగా మళ్ళా ఏం చేయాలా, ఏం ఏం కదా, ఎప్పటి నుంచి చేస్తున్నారో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరేంటి?
నా పేరు శ్రీనివాస్ అండి. మేము అంబేద్కర్ కాలనీలో ఉంటాము. ఇప్పుడు మనం చూడొచ్చు, ఇంటి వారసుడి కోసం ఆడపిల్లలు చంపుతున్నారు. రెండు వేల పదహారులో ఒక ఒక అమ్మాయిని నా ముందటనే రాత్రి చంపేయడం జరిగింది. పొద్దున వచ్చిన సహాయ అధికారి డిపార్ట్మెంట్ వాళ్ళు అసలు ఎక్స్ ఎక్స్ ఎక్స్వై క్రోమోజోమ్ ఆధారంగా బేబీ బాయ్ బేబీ బాయ్ అని తెలుస్తుంది. ఆ అమ్మాయిని కిరాతకంగా చంపేయడం జరిగింది రెండు వేల పదహారులో. ఆ రోజే నేను నిర్ణయం చేసుకుని ఎలాగైనా సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేయాలని. ఇప్పుడు మనం చూడొచ్చు, వన్యప్రాణుల కోసం సంరక్షణ చట్టం నైన్టీన్ సెవెంటీ టూ యాక్ట్ తీసుకురావడం జరిగింది. ఎందుకు తీసుకురావడం జరిగింది? యానిమల్స్ ప్రొటెక్ట్ చేయడానికి. ఒక పికాక్ని చంపిన ఒక చిన్న వన్యప్రాణికి ఉన్న ప్రాణం ఉన్న విలువ ఆడపిల్ల యొక్క పుట్టుకకు లేదా, పుట్టుకకు లేదా అని నేను అడుగుతా ఉన్నా ప్రతి ఒక్కరికి. ఇంకోటి ఏంటంటే మనం లిక్కర్ కూడా చూడొచ్చు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసారు అంటే ఆదాయం కోసం ఏర్పాటు చేసారు. నేను అందరిని అనట్లేదండి. మరి ఆడ ప్రజ లక్షలాది మంది మన పేద ప్రజల కోసము ఎన్నో వేల రూపాయలు కేటాయించడం జరుగుతుంది. మరి ఆడపిల్లల కోసం ఒక డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసే తప్పేముందండి? నేను నరేంద్ర మోడీ గారిని కలిసే వరకు నా పోరాటం ఆగదు. రీసెంట్లో కూడా చూడొచ్చు, సుమన్ టీవీలో కూడా చూడొచ్చు, ఆడపిల్ల పుట్టిందని వదిలిపెట్టడం జరిగింది. వన్యప్రాణులు ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఎట్లయితే ఏర్పాటు చేసిర్రో అలాగే సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసి భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలలో ఈ సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్ ఇండియా మొత్తం తేవాల. దాదాపు సంవత్సరానికి ఇరవై లక్షల మంది ఆడపిల్లలు చచ్చిపోతున్నారు. అంటే రోజు కనీసం పదకొండు వేల మంది ఆడపిల్లలు చచ్చిపోతున్నారు. ఆడపిల్లల యొక్క పుట్టుకను రెస్పెక్ట్ చేయండి ప్రతి ఒక్కరు. చివరికి దేవుడైనా అమ్మ కడుపులో పుట్టాలా? ఎక్కడ కూడా ప్రొటెక్షన్ లేకుండా అయిపోయింది అండి ఆడపిల్లలకు. చివరికి అమ్మ కడుపులో లేకపోతే కరెక్ట్ కాదు. నేను బతికేదే దీనికోసం, ఇది నా డ్రీమ్ అండి, ఇది నా డ్రీమ్ యొక్క కల. నేను చనిపోయే లోపల ఈ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేయాలా, ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేయాలని నేను నరేంద్ర మోడీ గారి అపాయింట్మెంట్ కొరకు తిరుగుతున్నాను. నరేంద్ర మోడీ గారిని ఎలా కలిసి సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేయాలా, పార్లమెంట్లో చట్టాలు శాసనాలు చేసి ఆ ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఈ సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసి ఆడపిల్లల యొక్క పుట్టుకను ఒక్కసారి మీరు ఇమాజిన్ చేయండి. ఐదు నెలల పాపకు దేవుడు అప్పుడు ఆయుష్ పోస్తాడు. ఆ ఆయుష్ పోసిన వెంటనే ఆ పిండాన్ని ఆ ఆడపిల్లని తెలవంగానే అల్ట్రాసౌండ్తో తెలుసుకొని ఆ ఆడపిల్లని తీసేసి ఆ ఒక పెయిన్ చూడండి. ఒక చిన్న దెబ్బ తాకితేనే మనం తట్టుకోలేము, ఒక చేతికో కాలికో చిన్న గాయం అయితేనే మనం తట్టుకోలేదు. అలాంటిది ఐదు నెలల పాపను అతి కిరాతకంగా ఆ పిండాన్ని ఆ తీసేస్తే ఆ బేబీ ఎవరికి చెప్పుకోవచ్చు? ఆ పాప పాప యొక్క బాధని ఒకసారి ఒక ఒక ముద్దను, ఒక ఐదు నెలల ముద్దను తీసేస్తే ఆ పిండాన్ని ఆ పాప ఎంత బాధపడుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఎవ్వరు కూడా అందరినీ చేతులు జోడించి అడుగుతున్నా, మ్యాక్సిమం ఎందుకు చేస్తారంటే ఒక్కొక్కడికి భయం లేకుండా అయిపోయింది, ఒక్కొక్కడికి భయం లేదు. అందుకోసమే సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసి నరేంద్ర మోడీ గారు ఎట్లయినా ఆడపిల్లల యొక్క పుట్టుకను కాపాడాలని ఈ అవకాశం ఇచ్చిన చట్టం ప్రసాద్ సిరిగద ప్రసాద్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది.